ఆ పైన కూడా మొత్తం రాడ్లు తేలిపోతున్నాయి. ఈ మొత్తం ఏర్లు లోపలికి వచ్చేసాయి. ఈ ఏర్లు ఇవన్నీ కూడా కొట్టించేసి మొత్తం ప్లాస్టింగ్ అంతా తీసేసి మొత్తం వాటర్ ప్రూఫ్ ప్లాస్టింగ్ చేయించి ఆ పైన సీలింగ్ కూడా లీక్ కాకుండా మంచి ప్లాస్టింగ్ చేపించి సీలింగ్ పైన ఫ్లోరింగ్ మొత్తం కూడా వాటర్ ప్రూఫ్ పెయింట్ వేసి డోర్లు పెట్టి ఇక్కడ ఒక పులిపీటు పెట్టి రెండు లైట్లు రెండు ఫ్యాన్లు పెట్టించి ఇక్కడ కొంతమంది పెద్దోళ్ళు వస్తే ఒక పది చైర్లు, మిగతా వాళ్ళకి చాపలు, ఆ తర్వాత సౌండ్ సిస్టమ్ చిన్నది చిన్నపాటిది ఇక్కడ ఉన్న వాళ్ళకి సౌండ్ వినపడేలాగున. ఆ తర్వాత పాస్టర్ గారికి ఇక్కడ ఒక రూము, పాస్టర్ గారికి ఇక్కడ ఒక రూము, వాళ్ళు ఆ పాస్టర్స్ కానీ వచ్చిన విశ్వాసులు కానీ బాత్రూమ్కి టాయిలెట్స్కి వెళ్ళడానికి ఒక వాష్రూము కట్టేసి ఇవన్నీ కూడా చుట్టూ బాగు చేయించేసి ఈ చుట్టూ ప్రహరీ పెట్టి నేనే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఏది ఏమైనా సరే నీతి నిమిత్తం హింస అయినా అది నష్టమైనా కష్టమైనా ఖచ్చితంగా చేద్దామని అనుకున్నాను.